ప్రకాశం జిల్లా Darsi మండలం తూర్పు వీరాయపాలెంలో చైన్ స్నాచింగ్ ముఠా హల్చల్ చేసింది. అర్ధరాత్రి గ్రామంలోకి ప్రవేశించిన ముఠా రెండు చోట్ల దొంగతనానికి పాల్పడ్డారు. అర్ధరాత్రి ఇద్దరు మహిళలు గాఢ నిద్రలో ఉండగా ఇద్దరు దుండగులు వచ్చి మెడలోని బంగారు గొలుసులను ఎత్తుకెళ్లారు. తమ ఇంట్లో చొరబడి బంగారు చైన్లు చోరీ చేశారని ఇక మధు మంచి ఏడుకొండలు, ముప్పు రాజు, నాగేశ్వరరావులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
రాత్రి ఒంటి గంట టయాన ఇద్దరు దొంగలు వచ్చారు. మా ఫ్యామిలీ మొత్తం బయట పనుకుంటే దండ లాక్కొని వెళ్ళిపోతుంటే నేను ఇంటికి చెమట పడ్డాను, వాళ్ళు దొరకలేదు.
ఎంతమంది వచ్చారు?
ఇద్దరు.
ఏమేమి తీసుకెళ్లారు?
చైన్ ఒకటి, దండ.
ఎంత ఉంటుంది దాని విలువ?
రెండున్నర సేవరు.
ఎంత ఉంటుంది దాని విలువ?
కనీసం రెండు లక్షల పైన వస్తుంది.
ఎవరి దగ్గర లాక్కెళ్ళారు?
భార్య దగ్గర.
ఆవిడ పేరు?
గురువర్ధన.
పోలీసులు కంప్లైంట్ ఇచ్చారా?
వచ్చి కంప్లైంట్ ఇచ్చాము.
పోలీసులు కంప్లైంట్
ఉదయం ఐదు గంటలకు వచ్చారు.
మా ఇంట్లోకి పన్నెండున్నర టైంలో ఇద్దరు దొంగలు వచ్చారు. ఒకరు బయట ఉన్నారు, ఒకరు లోనకు దూకి చైన్ గొలుసు కట్ చేసి లాక్కొని పోయి గోడ దూకి వెళ్ళిపోయారు. మేము మెలకువ చూసి వాళ్ళని వెంబడించిపోయారు, వాళ్ళు చిక్కలేదు. ఈలోగా పోలీసులు కంప్లైంట్ చేశారు. పోలీసులు వచ్చి ఎంక్వైరీ చేశారు. రెండు సవర్ల బంగారం గొలుసు తీసుకుని వెళ్ళారు.
ఎవరి దగ్గర లాక్కెళ్ళారు?
ముప్పరాజు పద్మ
మీకేమవుతారు?
మా భార్య.
రాత్రి ఒంటి గంట టయాన ఇద్దరు దొంగలు వచ్చారు.